గ్రామస్తులు కూడా దీని నుంచి కొంత తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మనం సంపాదించినటువంటి దాంట్లో ఎంతో కొంత సమాజానికి వెనక్కి ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశం కలిగినటువంటి ఇటువంటి వ్యక్తులు మనకు సమాజంలో ఉన్నారు. వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని మనం చదువుకున్నటువంటి పాఠశాల, మన గ్రామ పాఠశాలకు ఎంతో కొంత సహాయాన్ని కనుక అందిస్తూ పోతే పాఠశాల అనేటువంటిది వృద్ధి పదంలోకి రావడానికి అవకాశం ఉంది. దయానంద రెడ్డి గారే కాకుండా మన పాఠశాలకు మనం చూస్తున్న వెనుకున్నటువంటి బిల్డింగ్ చాలా పూర్ కండిషన్లో ఉండేది. సుమారు 2 లక్షల రూపాయలు ఖర్చు చేసి వెంకటకృష్ణ శర్మ అనేటువంటి దాత ముందుకొచ్చి ఆ బిల్డింగ్ మొత్తానికి కూడా రంగులు వేయించడం జరిగింది. అదేవిధంగా మనం వెనుకున్నటువంటి వాటర్ ప్లాంట్ అది కూడా 30,000 రూపాయలు ఖర్చు పెట్టి పూర్వ విద్యార్థి గంగాధర్ అనేటువంటి వారు ముందరకు వచ్చి దాన్ని రిపేర్ చేయించడం జరిగింది. ఇవన్నీ చూసి మా స్టాఫ్ కూడా ప్రతిస్పందించి మనం కూడా పాఠశాలకు ఏదో ఒకటి చేయాలి అనేటువంటి ఉద్దేశంతో ఆ బిల్డింగ్కి కోతుల బెడద ఎక్కువగా ఉంది కాబట్టి కోతులు పైకి రాకుండా జాలీలు అవి కూడా ఒక 50,000 రూపాయల ఖర్చుతో జాలీలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో ఇట్లా ఒక్కొక్క కార్యక్రమానికి చేయూతనందిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పాఠశాల తరఫున, గ్రామస్తుల తరఫున ప్రత్యేకమైనటువంటి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
దీన్ని పాస్ చేయగలరని కోరుకుంటున్నాను.
ఉంటే బాగుంటుంది వాళ్ళ కోసం కాబట్టి రెండు విషయాలు మాట్లాడాల్సిందిగా ఎంఆర్ఓ గారిని కోరుతున్నాం.
ఏ క్లాస్ మీరంతా? 10th క్లాసా? Very good, very good. మీరు 9th క్లాసా? ఎంతో కష్టపడి మీకు ఈ స్కూల్లో అంటే అన్నీ గవర్నమెంట్ ఇవ్వదు, మనకు ముఖ్యమైన వస్తువులన్నీ గవర్నమెంట్ ఇస్తుంది. అయినా మన ప్రయత్నంతో, మన సెల్ఫ్ ఇంట్రెస్ట్ తోటి మీకు కావాల్సినప్పుడల్లా మీకు దీన్ని యూజ్ చేయడానికి ఇస్తారు. కాబట్టి దీన్ని మంచిగా అంటే మండలం కాదు, ఒక వ్యక్తి దాన్ని చూసి ఏనుగు దయానంద రెడ్డి అని చెప్పేసి చిట్టప్పూర్ గ్రామ నివాసి, తను అమెరికాలో ఉంటున్నాడు. దీన్ని చూసి మీకోసం, మీ స్కూల్ కోసం, మీ తర్వాత తరాల కోసం, అంటే I mean me students batch కొరకు తన యొక్క బాధ్యతగా, అంటే సోషల్ రెస్పాన్సిబిలిటీ అంటారు, విన్నారు ఎప్పుడన్నా? అంటే ఏందమ్మా సోషల్ రెస్పాన్సిబిలిటీ అంటే? నేను నా ఫ్యామిలీ కోసం కాకుండా కొంచెం సమాజం కోసం కూడా సహాయం చేస్తాను అనే ఆలోచనతోటి మీకోసం తన సొంత డబ్బులతోటి మన ఎడపల్లి జిల్లా పరిషత్ హై స్కూల్ కోసం మన రవికుమార్ సారు వాళ్ళకు ఉన్నటువంటి పరిచయాలతోటి మన స్కూల్కి ఇది అవసరము, ఈ ఫర్నిచర్ అంటే ఒక 50 చైర్లు, ప్లస్ మీరు మంచిగా చదువుకోవడానికి మార్నింగ్ ప్రేయర్స్ చేయడానికి, ప్లస్ క్లాస్లో ఈ మైక్ ద్వారా మీకు టీచింగ్ చేయడానికి, ఇంకా మనకు జెండా వందన రోజు మంచి సాంగ్స్ పెట్టుకోవడానికి, మీకు స్పోర్ట్స్ ఆడేటప్పుడు మంచి రిథమిక్ సౌండ్ ఇవ్వడానికి ఇది అవసరమని భావించి తనకున్న పరిచయాలతో వాట్సాప్ గ్రూప్లో కానీ వేరే పర్సనల్ కానీ కాంటాక్ట్ చేసి చేయడం వల్ల అది ఎక్కడెక్కడికో స్ప్రెడ్ అయ్యి ఎవరు చేరాలో వాళ్ళకి చేరింది, అంతేనా? దానికి స్పందించి అందరూ ఓకే.